హే ఉదయ, మీరు నేర్చుకున్నది గుర్తుకు తెచ్చుకోగలరా? ఆల్గారిథం అంటే ఏమిటో మీరు సమాధానం చెప్పగలరా?
తప్పకుండా మాయా. ఒక ఆల్గారిథం అనేది దశలవారీ సూచనల వంటిది. ఇది సమస్యను ఎలా పరిష్కరించాలో లేదా పనిని ఎలా పూర్తి చేయాలో సూచనలను అందిస్తుంది.
అది గొప్ప పోలిక. ఇప్పుడు సన్నివేశాలు, సీక్వెన్సెస్ అంటే ఏమిటి?
సీక్వెన్స్ అనేది ప్రాథమికంగా మనం కంప్యూటర్కు ఆదేశాలను ఇచ్చే క్రమం.
కమాండ్ గురించి మీ అవగాహన ఏమిటి?
కమాండ్లు అనేది కంప్యూటర్తో సంభాషించడానికి మనం ఉపయోగించే వ్యక్తిగత సూచనలు. అవి కంప్యూటర్ ఫలితాలను సాధించడంలో సహాయపడే కోడ్ను ఏర్పరుస్తాయి.
సరిగ్గా. ఇది కంప్యూటర్కు సరైన సూచనలను సరైన క్రమంలో ఇవ్వడం. ఇప్పుడు డీబగ్గింగ్ గురించి చెప్పగలరా?
డీబగ్గింగ్ తప్పనిసరిగా మాయా. ఇది కంప్యూటర్ ప్రోగ్రాంలో లోపాలు లేదా బగ్లను కనుగొని పరిష్కరించే ప్రక్రియ.
బాగా చెప్పారు ఉదయ. మరియు డీబగ్గింగ్ గురించి మాట్లాడుతూ మీరు ఇందులోని దశలను వివరించగలరా?
డీబగ్గింగ్లో కోడ్ని అమలు చేయడం, లోపాలను గుర్తించడం, వాటి కారణాలను అర్థం చేసుకోవడం, అవసరమైన మార్పులు చేయడం, ఆపై ఈ చక్రాన్ని పునరావృతం చేయడం వంటివి ఉంటాయి.